సార్.
అనంత సాహితీ మిత్రులందరికీ నమస్కారం. రేపు ఉదయం 10 గంటలకు ఉపాధ్యాయ భవన్లో ఇక్కడ స్థానికంగా నొలంబవాడి పుస్తక పరిచయ సభ జిల్లా రచయితల సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తా ఉన్నాం. ఈ పుస్తకావిష్కరణ లేదంటే పుస్తక పరిచయ సభకు జిల్లా నలుమూలల నుంచి ఉన్నటువంటి సాహిత్య అభిమానులందరికీ కూడా మేము ఇదే స్వాగతం పలుకుతూ ఉన్నాం. నొలంబవాడి అనేది హేమావతి రాజధానిగా చేసుకొని నొలంబులు దాదాపు 2 శతాబ్దాలకు పైగా పరిపాలన చేసినటువంటి ఆ చరిత్రని ఒక పరిశోధనాత్మకంగా చాలా లోతైనటువంటి నిశిత పరిశీలనతో, పరిశోధనతో సిద్ధగిరి శ్రీనివాస్ గారు ఒక అద్భుతమైనటువంటి పుస్తకాన్ని తీసుకొచ్చారు. మరి ఆ పుస్తకాన్ని అనంతపురం నడిబొడ్డున పరిచయం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎంతో మందికి ఆ పరిశోధన ఒక మార్గదర్శకత్వం వహించే అవకాశం ఉంది కాబట్టి ఎందరికో అది స్ఫూర్తినిస్తుంది. కాబట్టి ఆ పుస్తక పరిచయ సభను ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేస్తా ఉన్నాం. కాబట్టి మిత్రులంతా కూడా పెద్ద ఎత్తున హాజరై ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతూ ఉన్నాం. Thank you so much.
నా పేరు రామ్మూర్తి. ప్రభుత్వ బాలుర ఐటీఐలో నేను ప్రిన్సిపాల్గా విధులు నిర్వహిస్తున్నాను. ఐటీఐ కోర్సులతో పాటు పిఎంకేవీవై కింద మా ఐటీఐలో షార్ట్ టర్మ్ కోర్సులు నిర్వహిస్తూ ఉన్నాము. ఇప్పటికీ 6 కోర్సులు నిర్వహించాము. ఎక్కువ భాగం కంప్యూటర్ కోర్సులు, కొన్ని ఎలక్ట్రీషియన్ రిలేటెడ్ గాను, ఫిట్టర్ రిలేటెడ్ గాను, డీజిల్ మెకానిక్ రిలేటెడ్ గాను కోర్సులు నిర్వహించాము. ఈ 6 కోర్సులకు గాను 3 కోర్సులకు అంటే 64 మందికి మార్క్ లిస్ట్ రావడము, సర్టిఫికెట్ రావడం చేత మనం ఈరోజు సర్టిఫికెట్లు అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఇంకా మిగిలిన 3 కోర్సులకు వీలైనంత త్వరలో వస్తాయని చెప్పేసి పిఎంకేవీవై టీం తెలియజేశారు. ఇంకా web developer, domestic data entry operator అనే కోర్సుల్ని ప్రత్యేకించి మహిళలకు ఇవ్వాలని చెప్పేసి ఒక నిర్ణయం మేము తీసుకున్నాము.
ఇప్పుడు రన్ అయ్యే కోర్సు జూన్ లాస్ట్కి అయిపోతుంది. జూలై 1వ తేదీ నుంచి మళ్ళీ బ్యాచ్ ఒక 30 మంది 30 మందితో రెండు బ్యాచ్లు, ఒకటి డొమెస్టిక్ డేటా ఎంట్రీ ఆపరేటర్, ఇంకొకటి వెబ్ డెవలపర్ అనే కోర్సులు నిర్వహించ తలపెట్టాము. అలాగే మన దగ్గర సిఎన్సి కూడా ఉంది. సిఎన్సిలో కూడా షార్ట్ టర్మ్ కోర్సులు నిర్వహించాలని ఒక ప్రధాన సంకల్పంతో ఉన్నాము. అవి కూడా జూలై 1వ తేదీ నుంచి స్టార్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఎవరైనా చేరాలనుకున్న వాళ్ళు, ఆసక్తి గల వాళ్ళు ప్రభుత్వ ఐటీఐ అనంతపురం ఆఫీస్కి వచ్చి సంప్రదించవలసిందిగా కోరుతున్నాము. అలాగే నా మొబైల్ నంబర్ 8886885173. ఈ నంబర్తో కూడా మీరు ఎవరైనా ఎలాంటి సందేహాలున్నా, కోర్సులో జాయిన్ కావాలనుకున్నా తప్పకుండా ఈ నంబర్ని సంప్రదించగలరు. ఆసక్తి గలవారు వెంటనే వచ్చి జాయిన్ కావడం, రిజిస్ట్రేషన్ చేసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే మన కోర్సు ఉన్నది 30 మందికి మాత్రమే సీట్లకు పరిమితం ఆ కోర్సు. రెండు అంతే, డేటా ఎంట్రీ ఆపరేటర్ అయినా తర్వాత వెబ్ డెవలపర్ అయినా రెండింటికి 30 మంది 30 మంది మాత్రమే చేర్చుకుంటాం. కాబట్టి ఆసక్తి ఉన్న వాళ్ళు త్వరపడి కొద్దిగా వచ్చి ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. నమస్తే.
కొట్టండి క్లాప్స్.
మంచి సందేశం ఇచ్చినాడు.
ఓ పని చేయండి, మీరు వెళ్తున్నారు కదా, ఈ చిన్న కాయిన్ ఇస్తాను, అది గంగలో వేయండి అని. సరే, వాళ్ళంతా వెళ్ళిపోతారు. పోయి వాళ్ళు స్నానం చేసి ప్రతి ఒక్కరు వాళ్ళకి తోచింది ఆ నదిలో వేస్తుంటారు. ఎవరు చెప్తారు, అరే మనకు వాడు పలాని రాము అనే అతను ఇచ్చాడు కదా, ఆ కాయిన్ ఎవరి దగ్గర ఉందంటే అన్ని ఎదిగో నా దగ్గర ఉంది తీసి వేస్తారు. వేసినప్పుడు నదిలో నుంచి ఒక చెయ్యి పైకి వచ్చి ఆ కాయిన్ తీసుకుంటుంది. వాళ్ళు ఆశ్చర్యపోతారు. పక్కనే సాధువులు ఉంటారు, వాళ్ళని అడుగుతారు, ఆ 10
మా సొంత మా నాలెడ్జ్ సార్, మేము చదివే సార్,
అది సంపద.
చదివే సార్ మా
అది సంపద.
Very good answer. సంపాదన అంటే మనం కష్టపడి చేసిన పనికి వచ్చేటువంటిది సంపాదన. సంపద అంటే మన ఖర్చులు పోయి.
అనంత సాహిత్య మిత్రులందరికీ నమస్కారం. రేపు ఉదయం 10 గంటలకు ఉపాధ్యాయ భవన్లో ఇక్కడ స్థానికంగా నొలంబవాడి పుస్తక పరిచయ సభ జిల్లా రచయితల సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తా ఉన్నాం. ఈ పుస్తకావిష్కరణ లేదంటే పుస్తక పరిచయ సభకు జిల్లా నలుమూలల నుంచి ఉన్నటువంటి సాహిత్య అభిమానులందరికీ కూడా మేము ఇదే స్వాగతం పలుకుతూ ఉన్నాం. నొలంబవాడి అనేది హేమావతి రాజధానిగా చేసుకుని నొలంబులు దాదాపు 2 శతాబ్దాలకు పైగా పరిపాలన చేసినటువంటి ఆ చరిత్రని ఒక పరిశోధనాత్మకంగా చాలా లోతైనటువంటి నిశిత పరిశీలనతో, పరిశోధనతో సిద్ధగిరి శ్రీనివాస్ గారు ఒక అద్భుతమైనటువంటి పుస్తకాన్ని తీసుకొచ్చారు. మరి ఆ పుస్తకాన్ని అనంతపురం నడిబొడ్డున పరిచయం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎంతో మందికి ఆ పరిశోధన ఒక మార్గదర్శకత్వం వహించే అవకాశం ఉంది కాబట్టి ఎందరికీ అది స్ఫూర్తినిస్తుంది. కాబట్టి ఆ పుస్తక పరిచయ సభను ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేస్తా ఉన్నాం. కాబట్టి మిత్రులంతా కూడా పెద్ద ఎత్తున హాజరై ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతూ ఉన్నాం. Thank you so much.